అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమో నారాయణాయ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. అతి పురాతనమైన దేవాలయాన్ని మనం దర్శించబోతున్నాం. హైదరాబాదులోని చాంద్రాయణగుట్టలో డిఎల్ఆర్ఎల్ పక్కనే ఉన్న శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్నాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామిని ఇప్పుడు మనం దర్శించబోతున్నాం. తరతరాలుగా ఒకే వంశస్థులతో పూజలు అందుకుంటున్న బాలాజీ వెంకటేశ్వర స్వామి సతీ సమేతుడై శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిచ్చే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం.
శ్రీ బాలాజీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది చాంద్రాయణగుట్ట వెంకటేశ్వర స్వామి దేవాలయం అని పిలుస్తారు. ఈ దేవాలయం డిఎల్ఆర్ఎల్ సమీపంలో ఉన్నటువంటి దేవాలయం. చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం ఇది. చాలా పురాతనమైనటువంటి దేవాలయం కూడా ఇది. రెండు వందల సంవత్సరాల పైబడిన దేవాలయం ఇది. ఈ దేవాలయం లోపలికి వెళ్లే ముందు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం చాలామందికి చేరుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు లైక్ చేస్తే ఇక మనం దేవాలయం లోపలికి వెళ్ళిపోదాం. ఈ దేవాలయం రెండు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ నైజాం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి దేవాలయం ఇది. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి సాధారణంగా అలంకార ప్రియుడైన ఆ ఆది మహావిష్ణువని మనందరికీ తెలుసు. కానీ ఎలాంటి ఆర్భాటం లేకుండా మామూలు అలంకరణలో కూడా పూజలు అందుకోవడం ఆ వైకుంఠవాసికే చెల్లింది. అలాంటి ఒక పురాతనమైన దేవాలయం మన హైదరాబాద్ నగరంలోనే ఉంది. ఈ దేవాలయం చాలామందికి తెలియదు. చాంద్రాయన్ గుట్టలోనే ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఈ దేవాలయానికి, ఈ స్వామివారికి ఎన్నో అబ్బురపరిచే విషయాలు ఉన్నాయి. ఇక చరిత్రలోకి వెళితే ఈ దేవాలయం ఉన్న ప్రదేశంలో పూర్వము సైనిక బృందం ఉండేదట. ఆ బృందం ఇక్కడ శిక్షణ చేసుకుంటూ చిన్నగా ఆంజనేయ స్వామి దేవాలయం కట్టి ఉంచారట. కాశీ నుంచి వచ్చిన ఒక సన్యాసి ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వరూపం తనకి కనిపించిందని ఇక్కడ గుడి కట్టాలని చెప్పాడట. ఒక త్రిదండి ఇక్కడే పాతి కూర్చున్నాడట.
ఒక సైనికుడు వచ్చి అతన్ని బలవంతంగా జరపడానికి ప్రయత్నించగా అతను అక్కడి నుండి జరగకుండా కూర్చుని అక్కడున్న త్రి కమండలాన్ని తీసేస్తే తను వెళ్ళిపోతానని చెప్పాడట. ఆ కమండలాన్ని తీయడానికి చాలామంది సైనికులు ప్రయత్నించారంట. ఎంత విశ్వ ప్రయత్నం చేసినా ఆ కమండలం ఎవ్వరూ జరపలేకపోయారట. ఆ సైనికుల్లో ఉన్న పెద్ద పెద్ద ఆఫీసర్లందరూ వచ్చి ప్రయత్నించినా కూడా ఆ కమండలం కొంచెం కూడా జరగలేదంట. ఇది ఒక అద్భుతంగా భావించి అందరూ ఒకరికి ఒకరు ప్రచారం చేసేసుకున్నారట. అక్కడ ప్రజలందరూ వచ్చి అడగగా ఆ సాధువు ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వరూపం ఉందని, ఇక్కడ దేవాలయం కట్టాలని వివరించి చెప్పాడట. ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం ఆ వెంకటేశ్వర స్వామిదే.
కందువగు హీనాధికములిందు లేవు అందరికి శ్రీహరే అంతరాత్మ హరే అంతరాత్మ శ్రీహరే.
జై శ్రీమన్నారాయణ. నా పేరు సుధాకర్ ఆచార్య. ఇది చాంద్రాయణగుట్ట ఫుల్బాగ్ వెంకటేశ్వర దేవాలయం, డిఎల్ఆర్ఎల్ ల్యాబ్స్ సమీపంలో ఉన్నటువంటి ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయము. ఇది ఇది పురాతన దేవాలయం. దశాబ్ద రెండు వందల శత శతాబ్ద రెండు వందల సంవత్సరాల పైబడిన గుడి ఇది. ఇది పూర్వము ఇక్కడ ఉన్నటువంటి నైజాం ప్రభుత్వంలో ఏర్పడి ఏర్పడినటువంటి దేవాలయం ఇది. ఇక్కడ ఉన్న ఈ ఈ యొక్క దేవాలయం సమీపంలో పూర్వము సైనిక బృందం ఉండేది. ఆ బృందము ఇక్కడ పరేడ్ చేసుకుంటూ ఒక చిన్న హనుమంతుని దేవాలయం కట్టి ఉండేను. అక్కడికి ఒక కాశీ నుండి ఒక సన్యాసి వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటుండగా ఆయనకు ఆ వెంకటేశ్వర స్వామి స్వరూపం కనిపించగా ఆయన అక్కడ ఒక త్రిదండం పాతి అక్కడే కూర్చుండి జరగకుండా అక్కడే కూర్చుండిపోయాను. ఆ సైనికులు వచ్చి అతన్ని బలవంతంగా జరపడానికి ప్రయత్నించగా అతను అక్కడి నుంచి జరగక అక్కడే కూర్చుండిపోయాను. ఆయన దగ్గర ఉన్న ఒక కమండలాన్ని జరిపితే నేను వెళ్ళిపోతాను అని చెప్పగా ఆ యొక్క సైనికులు అందరూ కూడా విశ్వ ప్రయత్నం చేసి ఆ కమండలాన్ని జర జరపడానికి ప్రయత్నించగా ఆ కమండలను ఎవరు కూడా జరపలేకపోయారు. అప్పుడు ఆ వాళ్ళందరూ పెద్ద పెద్ద ఆఫీసర్లందరూ కూడా వచ్చి ఇదేదో అద్భుతం జరిగింది అని మొత్తం మొత్తం అందరికి కూడా ప్రచారం జరిగిపోయి అందరు ప్రజలందరూ వచ్చి ఇక్కడ గుమి కూడిపోయి అప్పుడు అతని పాదాలపై పడి, స్వామి మీకు ఏమి కావాలో కోరుకోమని అడగగా అప్పుడు స్వామి అన్నాడు, ఏమి నాకేమి వద్దు, నాకు ఒక వెంకటేశ్వర స్వామి స్వరూపం దేవాలయం కట్టాలి అని ఆయన ప్రతిఘటించగా అప్పుడు వాళ్ళందరూ కలిసి ఆ సైనికులు అందరూ కూడా ఇక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించి ఇక్కడ పెద్ద పెద్ద గుట్టల ఉండగా ఆ గుట్టల నుంచి రాళ్లన్నీ పోగు చేసి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారు. తర్వాత రాజ బేగం బజార్లో ఉన్నటువంటి పన్నాలాల్ పిత్తి మరియు భజన్ లాల్ అనే మార్వాడి అతను ఇచ్చటి ఇచ్చటి నుంచి వెలుచు వెలుచు ఈ దేవాలయం చూసి అతనికి ఏదో ఒక అద్భుతం జరిగింది. అతను ఈ దేవాలయం నుంచి మరి ఏదో ఒక మహిమలాగా అనిపించి అతను ఈ దేవాలయాన్ని మొత్తము నేనే నిర్మిస్తానని, అతనికి కొన్ని కేసులు ఉండేను, ఆ కేసులు నేను గెలిస్తే నేను నిర్మిస్తాను అని. అప్పుడు ఆ కేసులు గెలవగా ఈ మొత్తం దేవాలయాన్ని మరి ఆ యొక్క మార్వాడి పన్నాలాల్ పిత్తి మరియు భజన్ లాల్ వీళ్ళందరూ కూడా ఈ దేవాలయాన్ని అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ వచ్చిన వారికి వాళ్ళు కోరిన కోరికలు తీరుతూ ఉంటాయి. ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసిన వారికి అనేకమైన కోరికలు తీరి సంతానం లేని వారికి సంతానము మరియు వివాహం కాని వారి వివాహం, ఏది కోరుకుంటే ఆ కోరిక, ఉద్యోగ ప్రాప్తి. చాలా మంది ఇక్కడి నుంచి మరి విదేశాలకు వెళ్ళిన వారు, కోరుకున్న వారు విదేశాలకు కూడా వెళ్ళిన వారు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏ కోరిక కోరుకుంటే ఆ కలియుగ దైవం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కోరికలను తప్పగా నిర్వహిస్తారు.
శేషదయా పాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతిస్తదితరాణి తృణాయ ముని అస్మద్గురోర్భగవతోऽస్య తే శతమా.
కందువగు హీనాధికములిందు లేవు అందరికి శ్రీహరే అంతరాత్మ హరే అంతరాత్మ శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమిల్తానొకటే అందరికి శ్రీహరే అంతరాత్మ హరే అంతరాత్మ శ్రీహరే అంతరాత్మ. తందనానాహి తందనానా పురే.